అతి తక్కువ కాలంలో కాళేశ్వరం ప్రాజెక్టును పూర్తి చేయించి ప్రజలకు గోదావరి జలాలు అందించి ఎంతో కీర్తి గడించిన మాజీ మంత్రి హరీష్ రావు ప్రతిష్టను దెబ్బతీసేందుకే ఓ మీడియా ఛానల్ను అడ్డం పెట్టుకుని కొంతమంది అసత్య ఆరోపణలు చేస్తున్నారని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి రాధాకృష్ణ శర్మ అన్నారు. వారు ఆరోపించినట్లుగా రంగనాయక సాగర్ భూసేకరణకు హరీష్ రావు వ్యవసాయ పొలానికి ఎలాంటి సంబంధం లేదన్నారు. తనకు ఉన్న మొత్తం స్థలం నేరుగా పట్టాదారుల వద్ద నుంచి కొనుగోలు చేసిందని స్పష్టం చేశారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని మాజీ మంత్రి హరీష్ రావు నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చిన్నకోడూరు మండల ఎంపీపీ మాణిక్యరెడ్డి ప్రజా ప్రతినిధులతో కలిసి రాధాకృష్ణ శర్మ మాట్లాడారు. చంద్లాపూర్, పెద్దకోడూరు, రామంచ గ్రామాలతో పాటు మరికొన్ని గ్రామాల ప్రజల స్థలాలలో రంగనాయక సాగర్ ప్రాజెక్టు కట్టేందుకు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వమే ప్రతిపాదన తీసుకువచ్చిందని గుర్తు చేశారు. అప్పటి ప్రతిపాదన ప్రకారమే బీఆర్ఎస్ హయాంలో ప్రాజెక్టు పూర్తి చేశారని, వారి ప్లానింగ్లో ఎలాంటి మార్పు లేదని తెలిపారు. కొంతమంది గిట్టని వాళ్లు హరీష్ రావు పేరును, ప్రఖ్యాతులను దెబ్బతీసేందుకు భూ కబ్జా ఆరోపణలు చేస్తున్నారని, ఇలాంటి నిరాధారణ ఆరోపణలు వారు ఇకనైనా మానుకోవాలని సూచించారు.
అప్రతిష్టకు గురి చేయాలి, ఆయన ఆత్మస్థైర్యం దెబ్బతినే విధంగా వ్యవహరించాలని కొన్ని శక్తులు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే హరీష్ రావు గారిని కూడా చెప్పి నిన్న సిద్దిపేటలో ఒక ప్రయత్నం జరిగింది. ఆ ప్రయత్నం ఏంటంటే హరీష్ రావు గారు హరీష్ రావు గారు మొట్టమొదటి రిజిస్ట్రేషన్ కొనుక్కున్నటువంటి భూమి, పట్టాదారుల దగ్గర కొనుక్కున్నటువంటి భూమి భూమి ప్యూర్లీ ఎక్కడ కూడా అసైన్ భూమి కానీ సేకరించినటువంటి భూమి కానీ ప్రభుత్వం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సేకరించినటువంటి భూమి ఇంచు భూమి కానీ హరీష్ రావు గారి యొక్క ఆధీనంలోకి రాలేదు. అలైన్మెంట్ కూడా హరీష్ రావు గారు మార్చినటువంటి సందర్భము లేదు. అలైన్మెంట్ కంప్లీట్ అయ్యి భూసేకరణ పూర్తయి పూర్తయింది రెండు వేల పదిహేడు మార్చిలో అయితే రెండు వేల పద్దెనిమిది ఆగస్టులో తను మొట్టమొదటి భూమిని పట్టాదారు నుంచి మొట్టమొదటి మూడు ఎకరాల భూమిని మొదలు కొనుక్కోవడం జరిగింది. హరీష్ రావు గారు ఏదో అలైన్మెంటే మార్చిండ్రు, రంగనాయక సాగర్ నిర్మాణంలో రూపురేఖలనే మార్చిండ్రు అని చెప్పడం అనేది పూర్తిగా రాజకీయ లబ్ధి కోసం అవగాహన లేని ఆరోపణలు చేయటం తప్ప ఇది వాస్తవం కాదు అని చెప్పి చెప్పడానికి పూర్తి స్థాయి ఆధారాలు కూడా మా దగ్గర ఉన్నాయి.